తెలుగు కథల సమాహారానికి మీకు స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ దేవుడికి ఉత్తరం, రచన విఎస్ రమాదేవి గారు. మరి కథలోకి వెళ్దామా? 5 ఏళ్ల సుసి ఇంచుమించు తన ఏడు పిల్లే. సీత చేయి పట్టుకుని మంచి హుషారుగా పరిగెత్తుకొచ్చింది ఇంటికి. చూస్తే ఇంటికి తాళం వేసింది. ఒక్కసారిగా బిక్కమొహం వేసింది. మా ఇంటికి రా, మా అమ్మతో చెబుదాం అని సీత సుసి చేయి పట్టుకుని లాగింది. ఇంటికి తాళం వేసున్న నోటికి తాళం వేసుకోలేనంత సంతోషంలో ఉన్న సుసి సీతతో పాటు పరిగెత్తింది రెండిళ్ల అవతల ఉన్న సీత ఇంటికి. సీత గేటు తెరుచుకుని అమ్మా మరే అంటూ గబగబా హాల్లోకి పరిగెత్తింది. అమ్మా అని తనకు కూడా నోటి దాకా వచ్చి నోరు తెరుచుకుని అలాగే ఉండిపోయింది సుసి. అమ్మా మరే నాకు సుసికి డబుల్ ప్రమోషన్ వచ్చిందే, సుసి ఫస్ట్ నేను సెకండ్ అని ఒగుర్చుకుంటూ గట్టిగా ఊపిరి పీలుస్తూ చెప్పింది సీత. మా అమ్మే అంటూ సీత బొగ్గ మీద ముద్దు పెట్టుకుంది తల్లి. ఎదురుగా తెల్లబోయి చూస్తూ నుంచున్న సుశీని చూస్తే సీత తల్లికి ఎక్కడలేని జాలి పుట్టుకొచ్చింది. సుశీ రా తల్లి, నా దగ్గరికి రామ్మా అని చేతులు చాచింది. కొద్దిగా సంకోచిస్తున్నట్టుగా అడుగులు బరువుగా వేస్తూ దగ్గరికి వెళ్ళింది. సుశీ తలను ముద్దెట్టుకుని, నీకు ఫస్ట్ వచ్చిందా, మా సుశీ ఎంత తెలివైందని అంటూ ముద్దు చేసింది సీత తల్లి. మీ అమ్మే ఉంటే ఎంత మురుసుకునేదో అనుకుంది లోన సీత తల్లి. అమ్మా మరే సుశీ వాళ్ళింటికి తాళం పెట్టుందే అంది సీత తల్లి కొంగు వేలు చుట్టుకుని. ఉంటే మన ఇంట్లో ఉంటుంది, చక్కగా ఇద్దరు ఉప్మా తిందురుగాని రండి అంటూ వంటగదిలోకి వెళ్ళింది సీత తల్లి. ఉప్మా తింటోందే గాని సుశీకేదో దిగులు వేసింది. ఇంటికి వెళ్ళిపోవాలనిపించింది. అందుకని ప్లేట్లోది గబగబా తినేసి తన ఇంటికేసి పరిగెత్తింది. సీత వెనక నుంచి కేకేస్తున్నా వినిపించుకోకుండా. ఇంకా తాళం వేసే ఉంది. చీడీ లెక్కిపై చీడీ మీద రెండు చేతుల్లో గడ్డం పట్టుకుని ఏడుస్తూ అక్క కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంకా తాళం వేసే ఉంది. చీడీ లెక్కి పై చీడీ మీద రెండు చేతుల్లో గడ్డం పెట్టుకుని ఏడుస్తూ అక్క కోసం ఎదురు చూస్తూ కూర్చుంది. ఇంతలో అక్క వనజ వచ్చింది కాలేజీ నుంచి. సుశీని అలా చూడగానే వనజకు కడుపులో కెలికినట్టయింది. అమ్మలేని లోటు కొట్టొచ్చినట్టుగా కనపడింది. కట్టలు తెంచుకుని ఏడుపొచ్చింది. అయినా ఆపు చేసుకుని, సుశీ అప్పుడే వదిలేశారా మీ బడి? రిపోర్ట్ ఇచ్చారా నీకు? అలా ఉన్నావే అమ్మా అంది సుశీని లేవదీస్తూ. ఏం చెప్పకుండా వనజ కాళ్లను చుట్టేసుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలెట్టింది సుశీ. ఏమైందమ్మా స్కూల్లో? లోనికి పద చెబుదువుగాని అంటూ తాళం తీసి లోనకి తీసుకెళ్ళింది వనజ. కొంచెంసేపటికి అక్క ఓదార్పుకు తేరుకుని, నాకు డబుల్ ప్రమోషన్ వచ్చింది, చెబుదామంటే ఇంట్లో ఎవ్వరూ లేరు అంది సుసి. నిజంగానా? నాన్న రాగానే చెబుదాం. ఫస్ట్ ర్యాంక్ నీదేనా అంది వనజ సంతోషంగా. నాదే, సెకండ్ ఏమో సీతకొచ్చింది. పోనీ ఇంటికి తాళం పెట్టుంటే సీత వాళ్ళ ఇంట్లో కూర్చోలేకపోయావా నేను వచ్చే వరకు? అక్కడికే వెళ్ళాం సీత నేను, ఉప్మా కూడా తిన్నాం. సీత వాళ్ళమ్మతో చెప్పింది తనకు డబుల్ ప్రమోషన్ వచ్చిందని అంది మళ్ళీ బిక్కమొహం వేస్తూ సుసి. నువ్వు నాతో చెప్పావుగా, నాన్నగారు వచ్చాక చెబుదాం అంది వనజ. సుసి మళ్ళీ తల్లి సంగతి ఎత్తుతుందేమోనని లోపలే భయపడుతూ, మరి మన అమ్మేది అప్పుడు ఊరికెళ్ళిందని చెప్పావుగా, ఇంకా ఎప్పుడొస్తుందేమిటి? వచ్చేస్తుందమ్మా, తొందరగా వచ్చేస్తుంది. నువ్వు ఇట్లా క్లాస్లో ఫస్ట్ మార్కులు తెచ్చుకుని డబ్బులు ప్రమోషన్ తెచ్చుకుంటూ ఉంటే దబ్బున వచ్చేస్తుంది. ఏం రాదు, మొన్న నాకు జ్వరం వచ్చినప్పుడు కూడా రాలేదు. కానీ సీతకు జ్వరం వస్తే వాళ్ళమ్మ నాన్ రొట్టె పెట్టి పాలిచ్చింది, కథలు చెప్పింది. మరి సీత వాళ్ళమ్మ ఊరికి వెళ్ళలేదు కదమ్మా, ఇక్కడే ఉందిగా, అందుకని నాన్ రొట్టె పెట్టి పాలిచ్చింది. మన అమ్మ ఊరెళ్ళిందిగా, ఇక్కడ లేదుగా, అందుకని నీకు నేను ఇచ్చాను. నిన్నిమ్మని చెప్పిందా అమ్మ నాకు జ్వరం వస్తే? సుసి అడిగినవన్నీ ఇవ్వు, నేను వచ్చే వరకు జాగ్రత్తగా చూడు అని చెప్పింది అంది వనజ గొంతులో వచ్చిన గద్గదాన్ని విశ్వ ప్రయత్నంతో అణుచుకుంటూ. ఇంకెప్పుడు వస్తుందేంటమ్మా? నువ్వెప్పుడూ అబద్ధాలు చెప్తావు, నేను నాన్ననే అడుగుతాను అంది సుసి. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చిన సుసి తండ్రి చెవిని ఆ మాటలు పడి కాళ్ల చెప్పులైనా విడవకుండా అలాగే అక్కడే కుర్చీలో కూర్చుండిపోయాడు. అంతవరకు అతి ప్రయత్నంతో కన్నీళ్లు ఆపుకుంటూ వచ్చిన వనజ తండ్రిని చూడగానే ఇక నిబ్బరంగా ఉండలేకపోయింది. తను పసిదానిలాగా నాన్న అని కళ్ళు పమిట కొంగుతో మూసుకుంది ఏడుస్తూ. తండ్రి లేచొచ్చి ఇద్దరు పిల్లల్ని దగ్గరికి తీసుకున్నాడు. అక్క, ఆకలి మండిపోతోంది, ఏదైనా టిఫిన్ పెట్టు అంటూ 10 ఏళ్ల రాము భుజాన పుస్తకాల సంచితో పరుగునొచ్చాడు. తండ్రి అక్క చెల్లెలు అలా విచారంగా ఉండడం చూస్తే రామానికి ఎక్కడలేని విచారం ముంచుకొచ్చింది. అన్నయ్య, నాకు డబ్బులు ప్రమోషన్ వచ్చిందిగా, అందుకని అమ్మ డబ్బునొచ్చేస్తుందని చెప్పింది అక్క అని గబగబా తండ్రి చేయి తప్పించుకుని రాము దగ్గరికి పోయి అన్న చేయి పట్టుకుంది. తండ్రి కన్నీళ్లు జేబు రుమాలతో ఒత్తుకుంటూ వీధి గుమ్మం వైపు వెళ్ళిపోయాడు. వనజ టిఫిన్ చేయడానికి వంటింటి వైపు వెళ్ళింది. అన్నయ్య, డబ్బునంటే రేపొచ్చేస్తుందా అమ్మ అడిగింది సుసి. అక్కయ్య ఊరికే చెప్పిందిరా, అమ్మ రాదు, చచ్చిపోయిందిగా. అంటే అంది. ఒకవైపు నుంచి నిజంగానే అమ్మ రాలేదేమో అనిపించింది. అంటే అమ్మని ఆ రోజు వాళ్ళు మోసుకు వెళ్ళిపోయారే, అప్పుడు మనం అందుకే ఏడ్చాం అన్నాడు రాము. చచ్చిపోవడం అంటే తాను చెప్పగలిగిన అర్థం అదొక్కటే గనక. కాదులే, నీకు తెలియదు, అమ్మ వచ్చేస్తానని చెప్పిందట అక్కయ్యతో అంది. నీ ఇష్టం, నువ్వు నమ్మితే నమ్ము అక్క మాటలు, నువ్వు చిన్నపిల్లవి ఏడుస్తున్నావని అలా చెప్తోందక్క.
నువ్వు పెద్దాడివేమిటి? చూసుకోనే, బూట్లు కూడా వేసుకున్నాగా. అయితే నేను కూడా వేసుకున్నాగా. నాకు పెన్నుంది, నీకుందా? నాకు పెన్సిల్ ఉందిగా. అదే మరి, పెద్దవాళ్ళ దగ్గర పెన్నులు కూడా ఉంటాయి, చిన్నవాళ్లకు ఒట్టి పెన్సిళ్ళే ఉంటాయి. అయితే నేను అడుగుతానండు నాన్నని పెన్నుకొని పెట్టమని అంటూ వీధి గుమ్మంలోకి నాన్న అని పిలుస్తూ పరిగెత్తింది సుసి. శూన్యంలోకి చూస్తూ నిల్చున్న సుసి తండ్రి, ఏమమ్మా సుసి అని చేతుల్లోకి తీసుకుని ఎత్తుకున్నాడు. నాన్న, మరి నాకు పెన్ను కొనిపెట్టవా అంది తండ్రి కోటు జేబులోంచి పెన్ను తీస్తూ. తప్పకుండా అమ్మా అన్నాడు తండ్రి. నాన్న, నువ్వు కొనిపెట్టకపోతే రేపు అమ్మొస్తుందిగా, అమ్మతో చెప్తా అంది బొంగమూతి పెట్టుకుంటూ. ఓ అట్లాగే చెబుదు గాని పదమ్మ, అక్క టిఫిన్ చేస్తోంది తిందాం అంటూ వంటింట్లోకి తీసుకొచ్చాడు. చాటలో ఉప్మా రవ్వ పోసుకుని పురుగులు ఏమన్నా ఉన్నాయేమో చూస్తున్న వనజం చూసి, అక్క చూడు అన్నయ్య అంటున్నాడు, అమ్మ రాదని నువ్వు అబద్ధం చెప్పావంటగా నాకు అంటూ ఫిర్యాదు చేసింది. లేదమ్మా, తప్పకుండా వస్తుంది. రేపు అమ్మకి ఒకవేళ జ్వరం వస్తే జ్వరం తగ్గాక వచ్చేస్తుంది. మరి నువ్వు మారాం చేయకుండా చదువుకుంటే నీకు బిళ్ళలు, బిస్కెట్లు, పెన్నులు, పెన్సిళ్ళు అన్నీ తెస్తుందట అన్నాడు తండ్రి. నేను మారాం చేయకుండా చదువుకుంటాను, మరి అమ్మను దబ్బును రమ్మంటావా? దబ్బును తీసుకొచ్చేస్తా, రేపేనే వెళ్ళి. అమ్మో, నవ్వు కూడా వెళ్ళి రాకపోతే అమ్మలాగా నువ్వు వెళ్ళొద్దు. నేను తప్పకుండా వస్తా కదమ్మా. పోనీ నాన్న, అమ్మని రమ్మని ఉత్తరం రాసే చూసి ఏడుస్తోందని అంది వనజ మూకిట్లో రవ్వ వేసి గరిటెతో తిప్పుతూ. బాగా చెప్పావమ్మా, ఇవాళే రాసేస్తాను ఉత్తరం. సుశీకి డబుల్ ప్రమోషన్ వచ్చింది, వెంటనే వచ్చేయని. తిరిగి వచ్చేస్తుందా మరి? వచ్చేస్తుందమ్మా, నీకు అక్షరాలు వచ్చుగా, అందుకని దేవుడు తాతయ్య మా అమ్మని వెంటనే పంపేయ, నువ్వు కూడా కాగితం మీద రాసేయి. దాంతో దేవుడు తాత నువ్వు వెళ్ళు, పాపం సుశీ నీకోసం ఏడుస్తుందట అని అమ్మను పంపేస్తాడు అంది వనజ. మరి అమ్మకి జ్వరం వచ్చినా పంపేస్తాడా? ఒకవేళ జ్వరం వస్తే సమయానికి వెంటనే పంపిస్తాడు అంది వనజ నమ్మబలుకుతూ. సుశీ గబగబా తన పుస్తకాల అల్మారా దగ్గరికి వెళ్ళి కాఫీ పుస్తకం తీసుకొచ్చి దాంట్లో దేవుడు తాతయ్య అమ్మను దబ్బున పంపని రాసి తండ్రికి ఇచ్చింది పోస్ట్ చేయమని. తండ్రి అక్కడ నిలబడలేక ఇప్పుడే వస్తానని బయటికి వెళ్ళిపోయాడు. అటు ఇటు తిరిగి దుఃఖం దిగమింగుకు రావటానికి. తండ్రి వెళ్ళగానే వనజ సుశీని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, మంచి పాపవు కదా నువ్వు, ఉప్మా తినేసి ఆడుకో, వస్తమానం అమ్మ కోసం ఏడిస్తే అస్సలు దబ్బును రాదు. ఇంకొక 5-6 రోజుల్లో నీ పుట్టినరోజు పండగ కదా, ఆ రోజున అమ్మ తప్పకుండా వచ్చేస్తుంది, అందాక నువ్వు చక్కగా చదువుకోవాలి. అమ్మ రాకపోతే దేవుడు తాత దగ్గరికి నన్ను నాన్న వెళ్ళి తీసుకొస్తాడా? అప్పుడు సీత వాళ్ళమ్మ దేవుడు తాత దగ్గరికి వెళ్తే వాళ్ళ నాన్న వెళ్ళి తీసుకొచ్చాడుగా. సీత వాళ్ళమ్మ దేవుడు తాత దగ్గరికి వెళ్ళలేదమ్మా, వాళ్ళ తాత ఇంకో తాత బెజవాడలోనే ఉంటాడు, మన దేవుడు తాత చాలా దూరంలో ఉంటాడు. ఆకాశం చూడు అని కిటికీ దగ్గరికి తీసుకెళ్ళి చూపించింది వనజ. అక్కడుంటాడా?
మేఘాలు తిరుగుతున్నాయి చూసావా, వాటి వెనక ఉంటాడు. నువ్వు ఉత్తరం రాసావుగా, అది అమ్మకు అందుతుంది. బట్టలన్నీ పెట్టిలో పెట్టుకుని అమ్మ సిద్ధంగా ఉంటుంది. అమ్మకొక్కతికి అంత దూరం నుంచి రావటానికి భయంగా, అందుకని నాన్న ఎల్లుండి వెళ్ళి అమ్మని తీసుకొచ్చేస్తాడు అని నచ్చ చెప్పింది. మూడో రోజు తండ్రి ప్రయాణం వెళ్తుంటే, నాన్న నేను వస్తాను నీతో పాటు అమ్మ దగ్గరికి అని మారాం చేసింది. నేను తీసుకొస్తాగా తప్పకుండా, చిన్నపిల్లలు నా ఊరు రానివ్వరు అని నచ్చజెప్పి వెళ్ళిపోయాడు. ఆ రోజు మరుసటి రోజు, నాన్న అమ్మ ఇంకెప్పుడు వస్తారు ఇద్దరు అని పదే పదే అడుగుతూ వీధి గుమ్మంలోకి ఇంట్లోకి తిరుగుతూ గడిపింది. మధ్య మధ్యలో సీత వాళ్ళింటికి వెళ్ళి, సీత నేను దేవుడు తాతయ్యకు ఉత్తరం రాశాగా మా అమ్మను పంపమని, మా నాన్న తీసుకురావడానికి వెళ్ళాడు, అమ్మ వచ్చేస్తుంది, మా అమ్మ బోలెడన్ని పెన్నులు చాక్లెట్లు తెస్తుందట, మనిద్దరం పంచుకుందాం, మా అన్నయ్యకి ఇవ్వద్దు అంటూ ఎంతో సంబరపడిపోతూ ఏవేవో కబుర్లు చెప్తుంటే సీత తల్లి కళ్ళల్లో నీళ్లు తిరిగేవి. ఆ వచ్చే ఆవిడ ఎలాంటిది వస్తుందో, మంచిదే, ఈ పిల్లల్ని బాగా చూసుకుంటే బాధ ఉండదు అనుకుంది మనసులో. అరుగో మా నాన్న అమ్మ అంటూ వీధిలోకి ట్యాక్సీ వెళ్తుంటే గబగబా పరిగెత్తింది. అక్క అక్క అంటూ గట్టిగా కేకలు పెడుతూ పిలిచింది. ఇంతలో తండ్రి తర్వాత ఎవరో కొత్త ఆవిడ దిగారు. ఇంకా నెమ్మదిగా కారులోంచి ఎవరెవరో దిగులుతున్నారు. సుసి కేకలు విని ఇంట్లోంచి పరిగెత్తుకొచ్చిన వనజ సుసి మెడ చుట్టూ చేతులు వేసి దగ్గరగా తనకు ఆంచుకుని నుంచోబెట్టుకుని నెమ్మదిగా చెవిలో, అదిగో నాన్న పక్కన నుంచుందే ఆవిడే మన అమ్మ, అమ్మకి జ్వరం వచ్చింది కదూ అందుకే అలా అయిపోయింది, అమ్మ ఎన్ని రోజులు అయిపోయిందో కదూ ఆ ఊరెళ్ళి, అసలు ఆ ఊరెళ్ళి అన్ని రోజులుంటే అట్టాగే జ్వరం వచ్చి మారిపోతారంట అని చెప్పింది. ఆ మాటలు వింటూ ఆ కొత్త అమ్మ వంక అలాగే తెల్లబోయి చూస్తూ ఉండిపోయింది సుసి. నిజంగా ఈ కథ రమాదేవి గారు ఎంత చక్కగా రచించారంటే, ఆమె మీ అందరికీ తెలిసే ఉంటుంది, గవర్నర్గా కూడా ఆమె చేశారు. చేబ్రోలులో పుట్టారు ఆమె. ఆమె గవర్నర్గా కూడా మనకి కర్ణాటక అనుకుంటా, కర్ణాటకలో గవర్నర్గా కూడా చేశారు ఆమె. ఆమె రాసిన ఎంత కథ నిజంగా ఎంత ఆర్ద్రంగా ఉంది. కూతురికి ఆ విధంగా చెప్పుకుంటూ చెప్పుకుంటూ చివరికి ఆ కూతురు ఏమైపోతుందనే ఉద్దేశంలో ఆయన పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. Thank you.